పెద్ద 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 బతికిన చేపలు, బతికిన చేపలు. జత 450, జత 450, 400, జత 400.
ఏమైపోయింది రోజులు?
ఏ ఈ రేట్ల మీద ఇక్కడే అమ్ముతాం, అటు అమ్ముతున్నా, ఇటు వచ్చే సౌకర్యం.
కంటి కూడా కనపడలేదు అంత అసలు. ఏం చేపలు? రాగండ్లా?
రాగండి రాగండి రాగండి.
ఎలా ఉన్నాయి రేట్లు? మండిపోతున్నాయా?
180 కిలో.
కిలోనా?
అంటే చాలా రోజులకి వచ్చా, నేనే తీసుకోవట్లేదు రెండు మొక్కలు.
నువ్వే పిలుస్తుంటే రావట్లేగా. నేను ఇవి వేసుకో పెద్దవి ఇవాక.
రెండు చేపలు ఇవ్వాలి. చేయలేము ఈ ఎండకి, అసలు చేయలేక చచ్చిపోతున్నాను.
ఇదో జత 450, 400 తీసుకున్నా. 3 కిలోలు చాలంటే కాట ఎక్కడైనా పెట్టుకో. ఇదో ఇది ఒకటి వేసుకో.
అయ్యో అయ్యో బొమ్మ అన్నద్దు అసలు.
ఆహా, నీకేం నచ్చితే వేసుకో.
జనం ఉంది దీంట్లో, జనం ఉన్నది.
జనరేనా అవి తీసేయి, అవి తీసేయి జనవి.
జనమేనది.
జనరేని
ఎందుకు?
జనరేని అయితే అవి చిన్నవి అవి.
సరే
ఇది ఒకటి 3 కిలోలు ఏవైనా. ఇదిగో ఈ తీసేయి, చిన్నది ఎందుకు తీసేయి. 450 ఇవ్వు.
ఇంకెందుకు 50 కూడా వేసా.
అది జన అంటది. బతికే ఉన్నాయి చేపలు.
బతికే ఉన్నాయి. ఇటు చూపించు, నాకు చూపిస్తే అలాగా అటు చూపించాలి.
<laughs>
బతికున్నాయి లేదా? నేనైతే ఈ రెండు చేపలు తీసుకున్నాను. ఇప్పుడు ఇది చేసేసరికి అమ్మ చేసేస్తావు వచ్చి చేస్తావా?
చాలా ఇది కూడా జనది.
డబ్బులు తిన్నారు.
మా చేపలు అయితే చేప కూడా చేస్తాడు. చాలా రోజుల తర్వాత ఆయన వచ్చాడు.
3 కిలోలక ఎక్కడైనా పెట్టుకో కాట. 450,
చేపలు కూడా మంచి ఫ్రెష్ చేపలు బాగున్నాయి.
450.
లైఫ్ ఫిష్ ఫ్రెష్ అయినా లైఫ్ ఫిష్ ఇంకా.
అయిపోవచ్చు ఇక. ఇందాక అక్కడ కనిపించావు నువ్వు కొబ్బరి తోటలో.
అటు వెళ్దాగా కొబ్బరి తోటే అమ్మేది. ఇటేం పెడతారు రేట్లు అటు పెట్టినట్టు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఇగోండి చేపలు అయితే నేను రెండు చేపలు తీసుకున్నాను. ఎండ అయితే మామూలుగా లేదు, ఎండ ఎరగదీస్తుంది అనమాట. మరి మీకు ఎలా ఉందో కానీ విజయవాడలో మాత్రం ఎండ ఎరగదీస్తుంది. ఇప్పుడు ఈ రెండు చేపలు చెయ్యాలి, చేసేద్దాం. ఇంకా చేసేదేముంది, గబగబా చేసేస్తే మనకే పని అయిపోయింది కదా. చేపలు మాత్రం తీసుకుంటే మా చేపల ఆయన దగ్గరే తీసుకోవాలండి, చాలా ఫ్రెష్ చేపలు తీసుకొస్తారు. దీంట్లో బూడి కూడా ఇలా కదా జారిపోతున్నాయి. చేపల ఆయన వచ్చాడుగా.
ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు? 200 ఇచ్చా. గాలండి, ఎండ ఎరగతీస్తుంటే. ఇప్పుడైతే చక్కగా మనం రాయి మీద రుద్దేసుకుందాం. ఈ రాయి మీద రుద్దుకుంటేనే నీట్గా వచ్చింది అనమాట. ఇలా తెల్ల రుద్దేసుకుంటే చూసారా, అలా తెల్లగా రుద్దేసుకొని.
తలకాయ కూడా రుద్దావా?
రుద్దా, ఇంకా ఇంకా రుద్దుతాను కదా. నీట్గా అంతా రుద్దేసుకున్నాం కదండి పులుసు పోయేలాగా. ఇప్పుడు ముక్కలు కోసేసుకుందాం. ఇలా చక్కగా కోసేసుకుంటే జన అయితే లేదు. జనలేని చేపలు అయితేనే బాగుంటాయి.
చేప కూడా చాలా గట్టిగా ఉంది. కళ్ళు ఇవన్నీ తీసేస్తే. పళ్ళు తీసేయాలి, పళ్ళు తీయకపోతే చేదు వచ్చింది. పళ్ళు తీసేస్తే ఏముండదు. మనమైతే చక్కగా చేపలు తీసుకొని చేసేసాను అనమాట. చేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, నూనె వేసి కలుపుకొని ఒక 2 గంటల సేపు నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే వంట ప్రారంభించేద్దాం, ఇంకా లేట్ చేయకుండా. స్టవ్ వెలిగించుకొని బాండి అయితే పెట్టుకున్నాను అనమాట. మనకి చేపల పులుసు కావాల్సిన నూనె అయితే వేసేసుకుందాము. ఆల్రెడీ నేను చేప ముక్కల్లో కూడా నూనె వేసానండి. నూనె చక్కగా మరుగుతుంది. టమాటా ఉల్లిపాయ పేస్ట్ అనమాట. చింతపండు ఇగోండి, ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే తీసుకున్నాను, నానబెట్టుకున్నాను. ఇగోండి పచ్చి మసాలా అనమాట. నేను అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, మిరియాలు అన్నీ వేసిన పేస్ట్ అనమాట. మసాలా పేస్ట్ అయితే వేసుకుందాము.
కారం, పసుపు, కొంచెం సాల్ట్ అనమాట. మనం ముక్కల్లో కూడా ఆల్రెడీ కలిపేసుకున్నామండి, చూసుకొని వేసుకుందాము. ఎలాగో మనం చింతపండు వేస్తున్నాం కాబట్టి మనకు అంత అనిపించదులేండి. ఇదైతే చింతపండు చక్కగా మనకి నానిపోయింది. ఇదిగోండి, మెత్తగా గుజ్జు తీసేసుకుందాము. మసాలా వేయంగానే మంచి వాసన అయితే వస్తుంది. గుజ్జు వేసేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని మనకి కొంచెం పొంగొచ్చేలాగా మనం మరిగించుకోవాలి. తర్వాత చేప ముక్కలు వేసుకుందాము. కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. కొత్తిమీర మరీ చిన్న చిన్నగా కాకుండా ఇలా పెద్ద పెద్దగా తుంచుకొని వేసుకుంటే బాగుండిద్ది అనమాట. అందుకనే నేను ఇలా వేసుకుంటున్నాను. ఒకసారి మూత పెట్టేసుకుందాము. కొంచెం మనకు ఒక మరుగు మరుగుతున్నప్పుడు అప్పుడు ఏంటంటే ఇగోండి ఈ చేప ముక్కలు అన్నీ మనం ఉప్పు, కారం, పసుపు, నూనె అన్నీ కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇదైతే మనం వేసుకుందాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా ఛానల్ చూస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడైతే మూత తీద్దాము. చక్కగా పులుసు అయితే మరుగుతుంది. ఒక్కొక్క ముక్క అలాగా వదిలేద్దాం, అంటే పులుసులోకి అనమాట. కారం అందుకనే తక్కువ వేసానండి నేను, చూసుకొని ముక్కలు వేసిన తర్వాత వేద్దాం కదా అని చెప్పి.
చక్కగా అలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే చక్కగా ఇదిగోండి పచ్చిమిరపకాయలు మనం కొయ్యకుండా ఇలా వేసుకుంటే చక్కగా ఉడికి, అంటే చిన్న చిన్న లైట్గా ఘాట్లు పెట్టానులేండి. ఆ ఘాట్ల వలన లోపలికి మనకి పులుసు అనేది వెళ్ళిద్ది. అలా పెట్టుకుంటే మనకి తినేటప్పుడు కూడా చాలా బాగుండిద్ది టేస్ట్. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము, సరిపోయిద్ది పులుసు. ఇక మనకి పులుసు అవటానికి ఒక 20 నిమిషాలు అయితే టైం పట్టిద్దండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకుండా ఈలోపు మా వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. ఓకే, ఒక్కొక్క ముక్క చక్కగా పెనం మీద ఇలా పెట్టేసుకుందాం.
పులుసు పిల్లలకు వేపుతున్నావా?
మనకు అసలు సిమ్లో పెట్టుకున్నాం. సిమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అలా వదిలేస్తే చక్కగా మనకి వేగుతాయి అనమాట చేపలు. ఓకేనా? ఓకే, అయితే మనకి ఇప్పుడు చేప ముక్కలు చక్కగా వేగిపోయినాయి చూడండి. సూపర్గా కలర్ కూడా మంచి కలర్ వచ్చినాయి. దీంట్లో నేను ఏ కలరు కలపలేదండి, న్యాచురల్గానే వేసాను అనమాట. చక్కగా కొంచెం చల్లారాలి. చేప ముక్కలు అయితే వేడివేడిగా ఫ్రై మనకైతే రెడీ అయిపోయింది. ఓకేనా? ఇంకా కూర మనకు రెడీ అవ్వాలి. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. కూర కూడా కొంచెం ఇంకా టైం పట్టిద్ది, ఇంకొంచెం మనకి టైం పట్టిద్ది. ఒక 10 నిమిషాలు అయితే మనకు కూర అయిపోద్ది. కొంచెం ఫిష్ మసాలా కూడా వేసుకుందాం. ఎక్కువ వేయట్లేదు, కొంచెం వేసాను. మనకైతే చేపల పులుసు అనేది రెడీ అయిపోయిందండి. చక్కగా ఇంకేం వేసుకోవసరం లేదు, కరెక్ట్గా ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి చూశాను. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము, ఇంకా లేట్ చేయకుండా, ఇంకా ఆలస్యం ఎందుకు.
Hi friends.
Okay,
smell మాత్రం అదిరిపోతుంది.
పులుసా?
పొగలు మాత్రం వచ్చేస్తుంది.
ఫస్ట్ నాకు పచ్చిమిర్చి వేసుకుంటా, చాలా ఇష్టం.
మూత పెట్టేసుకుందాం, వేడి తగ్గకుండా. ఫ్రై అనమాట వేసుకుందాం ఇప్పుడు. వేడి వేడి చేపల పులుసు స్మెల్ మాత్రం ఎరగదీసేస్తున్నాయి.
కాలిపోతుంది.
కాలుతుందా?
సూపర్ ఉంది.
ఎరగదీసింది. పచ్చిమిర్చికి చేపల పులుసుకి మంచి కాంబినేషన్ బాగుంటుంది. కాలిపోతుంది చేప ముక్క, పొగలు వచ్చేస్తున్నాయి చుట్టూ. పచ్చిమిర్చి తింటావా? బొక్క మంటగా ఉంది. ఫ్రై కూడా తినమ్మా, దగ్గర పెట్టుకుని తిను. ముళ్ళు తీసుకోవాలమ్మా, మళ్ళీ ముళ్ళు వచ్చినాయి అనుకో గొంతులో అడ్డం పడుతుంది అనమాట. చేప ముక్క బాగా చూసుకొని పెట్టాలి. బాగుందా చేప ముక్క? ఫ్రై ముక్క కూడా పెడతా నాకు. ఈ ముళ్ళు చాలా ఎక్కడ గొంతులు దిగుతాయని.
కర్రీ మాత్రం సూపర్ ఉంది.
గట్టిగా చెప్పింది ఇట్లా నాకు కూడా.
కర్రీ కాదు, పులుసు, చేపల పులుసు.
చేపల పులుసు మాత్రం సూపర్ ఉంది.
అందుకే నీకు ఎక్కడ ముళ్ళు దిగుతాయని నిదానం పెడుతున్నా. ముళ్ళు చూసావా? మా పిల్లకి పులుసు బాగా నచ్చింది. మామూలుగా అయితే అసలు చేపల పులుసు దగ్గరికి రానివ్వరు, అంటే ఫ్రై తింటారనమాట ఎక్కువ, అందుకనే ఫ్రై చేశాను. అంతే. పులుసు మాత్రం ఎరగ తీసేసింది, మామూలుగా లేదు, చాలా బాగుంది. చేపలు కొనాలంటే మా చేపలైన దగ్గరే కొనాలి, ఎందుకంటే ఫ్రెష్ చేపలు తీసుకొస్తాడు. కూర వండినా కూడా టేస్ట్ చాలా బాగుండేది.
ఫ్రై తినరండి అమ్మా.
తింటా. ఫ్రై ముక్క ఒకటి ఏం దీంట్లో పెడతాను. ఈ ముళ్ళు గురించే బాధ, ముళ్ళే జాగ్రత్త తీసుకోవాలి, పిల్లలు కదా గొంతుకు అడ్డం పడిద్దని.
ఫ్రై బాగుంది.
బాగుందా? ముళ్ళు కూడా బాగున్నాయి మీ చేపలు, టేస్ట్ బాగుంది ఫ్రై. ముళ్ళు చూడు. మనమైతే తినవచ్చు కానీ పిల్లలు కాబట్టి ఇక ముళ్ళు జాగ్రత్తగా తీసి పెట్టాల్సి వస్తుంది.
ఉందా? ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే ఈరోజు మా చేపలైన వచ్చాడని చేపలు అయితే తీసుకొని చక్కగా పులుసు, చేపల ఫ్రై, పిల్లల కోసం చేపల ఫ్రై కూడా చేశాను అనమాట. రెండు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి, సూపర్గా కుదిరినాయి. నాకైతే సూపర్ టేస్ట్ వచ్చిందంట ఫీలింగ్ వస్తుంది అనమాట, అంత బాగుంది కూర అయితే. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.
బాయ్.